ఓం శ్రీమాత్రే నమః. మూక పంచశతిలో ఆర్యా శతకంలో ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది శ్లోకాలు ఇప్పుడు చెప్పుకుంటున్నాం. పరయా కాంచీపురయా పర్వత పర్యాయ పీనకుచబరయా పరతంత్ర వయమనయా పంకజ సబ్రహ్మచారి లోచనయా ఐశ్వర్యమిందుమౌళే ఐకాత్మ్య ప్రకృతి కాంచి మధ్యగతం ఐందవ కిశోరశేఖరం ఐదమపర్యం చకాసి నిగమానాం శ్రితకంపాసీమానం శిథిలిత పరమశివ ధైర్యమహిమానం కలయే పాటలిమానం కాంచన కంచుకిత భువన భూమానం ఆదృత కాంచీ నిలయా ఆద్యామారూఢ యౌవనాటోపా ఆగమవతం సకలికా ఆనందాద్వైత కందలీం వందే. తుంగావిరామకుచబర శృంగారితమాశ్రయామి కాంజిగతం గంగాధర పరతంత్రం శృంగారాద్వైతతంత్ర సిద్ధాంతం. ఓం శ్రీమాత్రే నమః.